సిరిసిల్ల రాజన్న జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్ల వద్ద ఇసుక లారీలు దహనం చేసిన ఘటనలో పోలీసులు తమ వాళ్లను అకారణంగా అరెస్టు చేసి చిత్రహింసలకు గురిచేశారని బాధితుల కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ బండి సంజయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తమ గోడును వెళ్లబోసుకున్నారు.
ఈ నెల 2న సిరిసిల్ల రాజన్న జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్ల దగ్గర ఇసుక లారీల దహనం చేసిన ఘటనలో పోలీసులు తమ వాళ్లను అకారణంగా అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురిచేశారని బాధితుల కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ కన్నీళ్ల పర్యంతమయ్యారు. కరీంనగర్లో జరిగిన మీడియా సమావేశంలో బీజేపీ నేత సంజయ్ ఆధ్వర్యంలో బాధితులు గోడు వెళ్లబోసుకున్నారు. ఇసుక లారీ ఢీకొన్న ప్రమాదంలో నేరెళ్లకు చెందిన భూమయ్య అనే వ్యక్తి చనిపోగా చాలా మంది అక్కడికి చేరుకుని పలు ఇసుక లారీలను కాలబెట్టారు. అయితే సంబంధం లేని వాళ్లను కూడా పోలీసులు తీసుకెళ్లి ఎక్కడ దాచారో కూడా చెప్పకుండా తీవ్రంగా కొట్టారని, ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారని బాధితులు తెలిపారు. సిరిసిల్ల ఎస్పీ విశ్వజిత్తో పాటు 18 మంది పోలీసులు ఎస్ఐ కలిసి తమ వాళ్లను ఘోరంగా కొట్టారని, ఈ విషయం బయట పెడితే ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారన్నారు. ఇప్పుడు పోలీసుల దెబ్బలతో గాయపడిన తమ పిల్లలకు పెయిన్ కిల్లర్స్, మత్తు ఇంజెక్షన్లు ఇచ్చి కోర్టులో హాజరుపరిచి రిమాండ్ చేశారని తెలిపారు. జైలు నుంచి కరీంనగర్ ఆసుపత్రిలో చేర్పించారన్నారు. వాళ్లు కనీసం నిలబడలేక, కూర్చోలేక తీవ్ర అవస్థలు పడుతున్నారంటూ రోదించారు. ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకుని తమ పిల్లలకు సరియైన చికిత్స అందించాలని కోరారు. బీజేపీ నేత సంజయ్ మాట్లాడుతూ ఈ ఘటనపై ఇప్పటికే మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశామన్నారు. త్వరలోనే హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేస్తామన్నారు.
ఎవరైతే ఇప్పుడు జైల్లో ఉన్నారో వాళ్ళు కూలీనాలు వేసుకొని సంపాదించి తీసుకొస్తేనే వాళ్ళ కుటుంబం గడుస్తుంది. తిండి లేక తిప్పలేక వాళ్ళు అలా కుటుంబాన్ని పోషించుకోలేని ఒక పరిస్థితుల్లో వాళ్ళు అలా అవస్థలు పడుతున్నారు. కనీసం మానవత్వం లేకుండా, మానవత్వాన్ని మరిచి ఒక మామూలు పౌరుగా, చట్టం అంటే తెలియని వ్యక్తిగా ఇవాళ ఎస్పీ గారు ఇవాళ స్వయంగా ఇంట్రాగేషన్ పేరుతో ఇవాళ వీళ్ళని వేధించడము నిజంగా దురదృష్టకరం. నిజంగా వీళ్ళే లారీని దగ్ధం చేసిన మీరు భావిస్తే మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి. వీళ్ళని నేరస్తులు అనుకుంటే మీరు కోర్టుకు సబ్మిట్ చేయండి, సో కోర్టుకు అప్పచెప్పండి, వాళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి. అనుమానం ఉంటే కొట్టచ్చు మీరు. మీ దగ్గర ఆధారాలు మీరు ఉన్నాయి అన్నప్పుడు ఎందుకు కొడుతున్నారు మీరు? చట్టం విషయంలో అవగాహన కల్పించాల్సిన ఒక వ్యక్తి చట్టాన్ని ఉల్లంఘించి ఇట్లా కొట్టడము నిజంగా ఒక రాక్షసత్వాన్ని మాకు చూపెడుతున్నది. ఈ ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకం మాకు లేదు. అందుకే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నాం మేము. భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులందరూ కూడా గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అన్ని మండలాల్లో, అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ గారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని రాజకీయాలకు అతీతంగా దళిత సంఘాలతో కానీ కాంగ్రెస్ పార్టీ స్పందించింది. అందరం కూడా కలిసికట్టుగా నాకు న్యాయం జరిగే వరకు, పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకునే వరకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
బానయ్య నా భర్త, బానయ్య భర్త భార్యను అజ్రవను. ఇంటికి వచ్చారు పోలీసు వాళ్ళు. 10, 11 రాత్రి వచ్చారు. వచ్చి అన్నం తిని బయటకు వెళ్ళాం. అన్నం తిని బయటకు వెళ్ళే వరకు ఆయన వచ్చారు, నలుగురు వచ్చారు, తీసుకున్నారు, రెక్కబట్టారు. ఏంది సార్ గట్ల రెక్కబడుతుర్రు ఏం కథనంటే, ఏం లేదమ్మా పెద్ద సార్ తోటి మీ బానయ్య మాట్లాడేస్తాడు, నేను దోలిస్తా, మీరేం బాధపడకురని ఆయనతో తీసుకొని పోయారు. తీసుకుపోయినాక 4-5 రోజులకు మాకు వేములవాడ కాడ స్టేషన్లో ఆడ చూపించారు. 8 రోజులకు అలా దెబ్బలు చూస్తే అలా బాధలు చూస్తే మాకు ధరించలేదు. ఇక మేము ఇక సపరేట్గా చూసినాం ఆయనతో మరి. మళ్ళీ హాస్పిటల్కి పంపించారు, అది ఇక్కడికి పంపించారు. ఇక్కడికి పంపిస్తే ఇక్కడ హాస్పిటల్లో చూస్తే సారు అవి ఘోరమైన దెబ్బలు. అది వాళ్ళు ఏం న్యాయం చేసారు, అన్యాయం చేసారు, న్యాయానికి ఒక మనిషి చనిపోయిండు అని అందరం చూస్తే పోతాం. ఆ మనిషి ఎవరు చేసారో ఏం కథను, అది ఉట్టోళ్ళ మీద నేరం పడ్డది.